సంగారెడ్డి జిల్లాలో కంగ్టి మండలంలో భూ భారతి చట్టంపై అవగాహన సదస్సులు నిర్వహించారు. జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు, Narayankhed MLA Sanjeeva Reddy, అదనపు కలెక్టర్ మాధురి పాల్గొన్నారు. రైతుల భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఇదే లక్ష్యంగా ప్రభుత్వం ఈ చట్టాన్ని తెచ్చిందని కలెక్టర్ వెల్లడించారు. ల్యాండ్ ట్రిబ్యునల్, రెవెన్యూ కోర్టులు మళ్లీ అందుబాటులోకి వస్తున్నాయని, ఏడాదిలోగా దరఖాస్తులు చేయాలని సూచించారు. ఉచిత న్యాయ సహాయం, రికార్డుల సవరణ, సాదా బైనామాలకు పరిష్కారం లాంటి అనేక సౌకర్యాలు చట్టంలో పొందుపరిచినట్లు వివరించారు. నారాయణఖేడ్ నియోజకవర్గానికి రెండు వందల యాభై కోట్ల రూపాయలు రుణమాఫీ కల్పించామంటూ ఎమ్మెల్యే సంజీవరెడ్డి తెలిపారు. రైతును రాజుగా చూడటమే ప్రభుత్వ ధ్యేయమని భరోసా ఇచ్చారు.
భూభారతి అవగాహన సదస్సు కార్యక్రమానికి మనకి విచ్చేసినటువంటి మా సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గౌరవనీయులు వల్లూరు క్రాంతి గారు, రైతు సోదరులందరికీ కూడా నా యొక్క నమస్కారం. వాళ్ళు అన్ని అఫీషియల్గా చెప్పినారు, నేను మన భాషలో చెప్తాను నేను, ఎందుకంటే మీరు అందరు చెప్తే ఇప్పుడు ఎవరన్నా ఒక పెళ్లి సంబంధం కుదుర్చాలంటే ఫస్ట్ ఏం అడుగుతుంది, ఇప్పుడే కాదు అప్పుడు వెనకటి నుంచి కూడా ఏం అడుగుతుంది, ఆ పిల్లగానికి ఎంత భూమి ఉన్నది, ఎంతమంది అన్నదమ్ములు, ఈ పిల్లగాని వంతుకు ఎంత వస్తుంది భూమి అడుగుతుండా లేదా, అయితేనే పిల్లని ఇస్తామంటారు. ఏ రాత్రి నలుగురు అన్నదమ్ములు. తర్వాత మధ్యాహ్నం ఏమైపోయింది, మళ్ళీ భూమి ఉంటే కూడా భూమితో ఏం లాభం లేదు, ఎంత భూమి ఉన్నా జాబ్ కావాలి, ఉద్యోగం ఉండాలి, ఉద్యోగం ఉంటేనే పిల్లని ఇస్తామని చెప్పేసి. ఉద్యోగం ఉంటే సరే అప్పుడు భూమి చూడలేదు, తర్వాత ఉద్యోగం చూసి పిల్లని ఇచ్చింది. కానీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తున్నారు, మళ్ళా మొదటికి వచ్చింది, ఉద్యోగం ఉండాలి, అంతనో ఇంతనో వెనక ఆస్తి పాస్తి ఉండాలి, భూమి ఉండాలి అని చెప్పి చెప్తా ఉన్నారు.
అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే భూమికి ఉన్న ప్రాముఖ్యత ఏంది అని చెప్పేసి మీకు చెప్తాను. గతంలో జమీందారులు, కర్ణాలు, దేశ్ముఖ్లు, దేశపాండేలు వాళ్ళందరి చేతిలో ఉండే, నిజాం జమానాలో వాళ్ళందరి భూములని వారి చేతిలో ఉండే. వారి దగ్గర నుంచి అన్ని మెల్లమెల్లగా ఒకటొకటిగా సామాన్య రైతుల చేతిలో కూడా రావడం జరిగింది. ఎందుకంటే దున్నేవాడిదే భూమి అని చెప్పేసి అప్పుడు ఉద్యమం లేవడం జరిగింది. తర్వాత ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు భూ సేకరణ చట్టం తీసుకొని వచ్చి, సీలింగ్ చట్టం తీసుకొని వచ్చి పెద్ద భూస్వాముల దగ్గర ఉన్న భూమిని బీదోలకు పంచాలనే ఉద్దేశంతో ఆ రోజు సీలింగ్ యాక్ట్ ప్రకారం అందరికీ భూములు ఇప్పించడం జరిగింది. బ్యాంకులు జాతీయం చేసి బ్యాంకుల ద్వారా లోన్. కాబట్టి ఇంత మంచి చట్టాన్ని ఈరోజు మీకు ఎందుకు పిలిచినామంటే మీ పని పనులు పాడు చేసుకొని రమ్మని కాదు, ఇదే పబ్లిక్ మీటింగ్ కాదు, పార్టీ మీటింగ్ కాదు. ఎందుకంటే మీకు అందరికీ అవగాహన తెలవాలి. ఇన్ని రోజులు కష్టపడుతున్న రైతులందరి దృష్టికి తీసుకొని పోయి, చదువురాని రైతులు ఉంటారు గ్రామాలలో పోయి, వారికి కూడా ఎన్నో సంవత్సరాల నుంచి సమస్యలు వస్తా ఉన్నాయి. ఆ సమస్యలు ఇప్పుడు తీరిపోతాయి, మీరేం భయపడకండి, ఇప్పుడు అప్లై చేసుకోండి. లేదంటే రెవెన్యూ టీమ్స్ మన ప్రతి గ్రామ గ్రామానికి వస్తాయి. అక్కడ మీరు ఇవన్నీ ఈ సమస్యలు వారి ముందుంచి, ఒకవేళ వారికి తెలియకపోతే ఇన్నోసెన్స్ ఎవరైనా ఉంటే మీరు పెద్ద మనుషులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఆ రెవెన్యూ సదస్సులలో వారి సమస్యల ముందు రెవెన్యూ డిపార్ట్మెంట్ ముందుంచి వారి సమస్యలన్నీ తీర్చే విధంగా మనమందరం కృషి చేస్తే మన కాంగ్రెస్ ప్రభుత్వానికి, మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, మీరు గెలిపించిన సంజయ్ రెడ్డి ఎమ్మెల్యేకు మంచి పేరు వస్తుంది మనందరికీ అని చెప్పేసి చెప్తూ, ఎందుకంటే మీరు మీరు ఇప్పుడు పోతే ఇక్కడ మర్చిపోతుంది అంటే లాభం లేదు. సన్న బియ్యం ఇస్తున్నాం, సన్న బియ్యం కూడా అప్పుడే మర్చిపోతున్నాం. కాబట్టి సన్న మొత్తం సన్న బియ్యం ప్రతి కుటుంబానికి ఇస్తున్నాం. రేపో మాపో కొత్త రేషన్ కార్డులు ఇస్తాం. ఇవన్నీ స్కీములు ఇస్తున్నాం కానీ ప్రజలు ఏమో చెప్పుకోలేని పరిస్థితి, చెప్పుకుంటలేరు. వాళ్ళేమో ఏం చేయలేదు, మొత్తం అన్ని పెద్ద పెద్ద పేపర్లలో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకున్నారు. ఒక రాష్ట్రం కాదు, అన్ని రాష్ట్రాలలో పబ్లిసిటీ చేసుకున్నారు. మనం అంత పబ్లిసిటీ మనకు అవసరం లేదు. మన సమస్యలను తీర్చే విధంగా ప్రతి ఒక్కరం కూడా ప్రతి ఒక్కరం కూడా మనము తీర్చే విధంగా కృషి చేసుకుందామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ మొత్తం రెవెన్యూ డిపార్ట్మెంట్కే నేను కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నా. తర్వాత ఇంకొక విషయం, ఇక్కడ చాలా నీటిది చాలా కొరత ఉంది. కలెక్టర్ గారు దృష్టి తీసుకొని పోతా ఉన్నా. మొన్నటికి మొన్న గొర్రెకల్ దగ్గర సపరేట్ డెడికేటెడ్ లైన్ కూడా వేయించినాం. ఒక thirty percent forty percent problem solve అయింది. మళ్ళీ ఇంకా కొత్త మోటార్లన్నీ ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం, సెవెంటీ ఫైవ్ హెచ్పి. ఇంకా ఒక thirty forty percent problem solve అవుతుంది. అప్పటికప్పుడు ఎమర్జెన్సీ కింద సమ్మర్ యాక్షన్ ప్లాన్ కూడా పెట్టినాం మేడం. తర్వాత మళ్ళీ ఇంకా సమ్మర్ యాక్షన్ ప్లాన్ కాకుండా ఇమ్మీడియట్ గా మా అవసరాలు ఏమున్నాయో అవి కూడా ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ కి వాళ్ళకి చెప్పినాము. ఆ సమస్యలు మీ దృష్టికి తెస్తాం. నారాయణఖేడ్ పోయినప్పుడు అవి కూడా మీకు ఇస్తాం. మీ ఫండ్స్ డిఎంఎఫ్టీ కానీ ఇంకా ఏ ఫండ్స్ ఉన్నా కూడా మా నారాయణఖేడ్కి ఒక మూడు కోట్ల రూపాయలు ఇస్తే బోర్లు, డీపెనింగ్, ఫ్లషింగ్ మీరు ఆల్రెడీ ట్రాన్స్పోర్టేషన్కి ఇచ్చిండ్రు.
మళ్ళా కూడా మేము మళ్ళా ఈ మూడు కోట్లు ఇస్తే మా తాగునీటి సమస్య తీరిపోతుంది ఈ మే జూన్ జూలై వచ్చే వరకు అని చెప్పేసి మీకు అందరూ రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేసుకుంటూ ముగిస్తా ఉన్నాం. సంవత్సరం కూడా ప్రజలు అవకాశం ఇచ్చిన సంవత్సరంకే ప్రశ్నిస్తా ఉన్నారు, ఇంకెప్పుడు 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 అనుకుంటా. అయినా సరే మీరు మొత్తము ఏదైతే భ్రష్టు పట్టించిన ఆర్థిక వ్యవస్థను సరి చేసుకుంటూ మేము అన్ని సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతా ఉన్నాం. ఈ ధరణి కూడా అంతే, ఇంకెప్పుడు పెడతారు, సంవత్సరం అయిపోయింది, చట్టం ఎప్పుడు పెడతారు? అసెంబ్లీలో పకడ్బందీగా చర్చకు పెట్టి దీన్ని ఈ భూభారతి చట్టాన్ని మనం దీన్ని అమలు అమలు పరచడం జరుగుతూ ఉంది. ఈరోజు అందరి ప్రజాభిప్రాయం తీసుకోవడం జరిగింది. పద్దెనిమిది రాష్ట్రాలు ఎక్కడెక్కడ భూ సమస్యలు ఉన్నాయో పద్దెనిమిది రాష్ట్రాలలో మొత్తం మన ప్రభుత్వ అధికారులు అందరూ పోయి ఈ భూ సమస్యల మీద ఎక్కడెక్కడ ఏమేమి సమస్యలు ఉత్పన్నమవుతా ఉన్నాయి అని వాటన్నిటి సమస్యలన్నీ స్టడీ చేసి మనం ఈరోజు భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దానిలో ఇంకా మన తెలంగాణకు అవసరం ఉన్న తెలంగాణలో ఉన్న సమస్యలన్నీ కూడా తీర్చే విధంగా దాన్ని భూభారతి చట్టాన్ని ప్రక్షాళన చేసి, ధరణిని ప్రక్షాళన చేసి భూభారతి చట్టంలో కూడా మార్పులు చేర్పులు చేసి పకడ్బందీగా అమలు చేయాలని ఈరోజు చట్టం తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇంత మీరేమంటారు మరి, ఇంత పకడ్బందీగా తీసుకొచ్చిన మనము ఏది భూభారతి చట్టం మంచిదా, మళ్ళా ధరణికి పోదాముండే మీరే చెప్పుండే అని చెప్పేసి చెప్తాము. ఏమంటారు, ధరణి మంచిదా భూభారతి మంచిదా? ఆ ధరణిలో అందరు సఫర్ అయినరా లేదా? అందరు కష్టాల పాలైనరా లేదా? ఈ భూభారతి నేను కూడా అన్నా ఇంతకుముందు ఆ మెదక్ కలెక్టర్ వచ్చింది శంకరంపేటకి, మెదక్ కలెక్టర్ గారితో కూడా అన్నా, సార్ ఎట్లున్నది, ఇంప్లిమెంట్ అవుతుందా లేదా, మరి ఏం సంగతి, మళ్ళీ మాది కూడా ధరణిలా కాగలదు, జర కరెక్ట్ అమలు చేద్దామండి, ఏదైనా ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోండి అని. ఇప్పుడు మేడం కూడా అడిగిన కలెక్టర్ గారికి, ఎట్లుంది మేడం చట్టం ఎట్లుందంటే, లేదా చట్టం బాగుంది, కానీ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఆన్లైన్ సిస్టమ్ ఏదైతే ఉందో అన్నీ కూడా మనకు ఆప్షన్స్ రావాలి. అన్ని ఆప్షన్స్ వచ్చి పక్కన ఆ భూమి ఎవరైతే ఉన్నారో నోటీస్ ఇస్తా ఉన్నారు, గ్రామ పంచాయతీలో నోటీస్ పెడతా ఉన్నారు, రచ్చబండ దగ్గర నోటీస్ పెడతా ఉన్నారు, ఈ ఫలానోళ్ళు తండ్రి ఈయన ఇంతమంది ఉన్నారు, మరి వీళ్ళు అడుగుతున్నారు భూమి వీళ్ళ పేరు మీద చేయొచ్చా లేదా అని చెప్పేసి. అట్లాంటిది వాళ్ళు పోతే లేదు సార్ ఊర్లో చెప్తారు మనకు రచ్చబండ దగ్గర పెద్ద మనుషులకు అడిగితే, లేదు సార్ వాళ్ళకి ఇంకా ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఇద్దరు కొడుకులు ఉన్నారు అని చెప్పేసి. అప్పుడు మళ్ళీ వాళ్ళ యొక్క అడ్రస్ తీసుకొని వాళ్ళకి నోటీసులు పంపిస్తారు. వాళ్ళకి నోటీసులు పంపించి వారికి సమ్మతం అయితే వాళ్ళు వచ్చి సంతకం పెడితే అందరికీ సమానంగా భూ పంపకం జరుగుతుంది. కొంతమంది ఒక అన్న మంచిగా ఉంటాడు, ఏదో మంచి ఉద్యోగంలో ఉంటాడు, మంచి పొజిషన్లో ఉంటాడు, మా తమ్ముళ్ళకు వదిలిపెట్టేసేయండి సార్ నాకు అవసరం లేదని చెప్పి సంతకం పెడితే వాళ్ళ పేరు మీద చేయడం జరుగుతుంది. కానీ ఇట్లా ఎవరు పెడతలేరు అనుకోండి, ఈ రోజు రేపు అందరూ కూడా నాకు కావాలని అడుగుతున్నారు. అయితే ఈ సమస్యలు చెప్తా ఉన్నాను. అయితే ఇంకొకటి, ఈ ధరణిలో పొందుపరిచి మనకి పాస్బుక్ ఏదైతే ఇస్తా ఉన్నారో ఈ లాంగిట్యూడ్ లాటిట్యూడ్ అని చెప్పడం జరిగింది ఆడియో గారు. అక్షాంశ రేఖాంశ, అక్షాంశ రేఖాంశ ఒకవేళ మీ భూమి మొత్తం పోయినా కూడా హద్దులన్నీ జరిపోయినా కూడా మనకు అక్షాంశ సెటిలైట్ ద్వారా, ఉపగ్రహం ద్వారా అక్షాంశ రేఖాంశాలన్నీ మనం కూడా గుర్తించబడతాయి. ఎందుకు ఇక మళ్ళీ చెరిపేయాలంటే కడీలు వాడితే కూడా కడీలు తీసేసిండ్రు, గెట్లుంటే గెట్లు దున్నేసిండ్రు. ఇక తర్వాత సెటిలైట్, సెటిలైట్ ఎవరిని చెరిపేయడానికి రాదు. మన అదృష్టం మీరు అందరూ కలిసి కాంగ్రెస్ గెలిపించిండ్రు. ఇంకోసారి కేసీఆర్ వస్తే అది కూడా అన్ని మొత్తం ధరణి ఎట్లా చేసిండో సెటిలైట్లో కూడా ఏం హద్దులు అన్ని కూడా జరిపేస్తుంది. ఇంకా సంతోషం మనకు. అందుకే ఇప్పుడు అక్షాంశ రేఖాంశాల ప్రకారం మనం అన్ని ఎప్పుడైనా ఎవరెక్కడ పోయినా గెట్లు జరిగిపోయినా కూడా మళ్ళీ మనం గుర్తుపట్టడానికి వీలుగా ఇవన్నీ ఇంత పకడ్బందీగా చట్టం చేయడం జరిగింది. మీకు అందరికీ తెలుసు. ఇంకోటి, గతంలో అసైన్మెంట్ కమిటీలు ఉండేవి. ఎమ్మెల్యేలు చైర్మన్గా ఉంటుంది అసైన్మెంట్ కమిటీ, ఆర్డీఓలు కోఆర్డినేటర్గా ఉంటుంది, కన్వీనర్గా ఉంటుంది. తర్వాత అందరు ఎంపీపీలు, జడ్పీలు వాళ్ళందరినీ కలిసి వాళ్ళు కూడా మెంబర్లుగా ఉంటుంది. ఏదన్నా ఒక భూమి దున్నుకొని బతుకుతున్నాం సార్, మాకు మా పేరు మీద మాకు హక్కులు కల్పియండి అని అంటే మీటింగ్లో పాస్ చేసి దాంట్లో మినిట్స్లో పొందుపరిచి అసైన్మెంట్ రిజిస్టర్లో పెట్టి అప్పుడు వారికి పాస్బుక్లు అవన్నీ ఇచ్చేటోళ్ళం, ఏ గొడవ లేకుండా. మళ్ళీ ఆర్ఐలు వాళ్ళందరూ పోయి పొజిషన్లో విఆర్ఓలు పొజిషన్లో పోయి నిజంగా వాళ్ళు కాస్తులో ఉన్నారా లేదా అని పరిశీలించి ఎన్ని ఎకరాలు ఉన్నారు, రెండు ఎకరాలే ఉంటాడు వాడు కాస్తులో, సార్ నేను నాలుగు ఎకరాలు నేను కబ్జాకున్నా అని చెప్తాడు. అందుకనే పోయి పరిశీలించి రెండు ఎకరాలు కబ్జాలు ఉంటే రెండు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఉంటే వారికి హక్కులు కల్పించడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం మనం చూస్తా ఉన్నాం, ఎక్కడైనా మండలంలో రికార్డు వెరిఫికేషన్ అడిగితే ఎక్కడ రికార్డు లేవు, అసైన్మెంట్ రిజిస్టర్లే గల్లంతు చేసిండ్రు, మొత్తం దిద్దిండ్రు, రెవెన్యూ రికార్డు దిద్ది మొత్తం ఒకరికి అన్యాయం చేయడం జరిగింది. ఇప్పుడు అట్లా లేదు. ప్రతి రెవెన్యూ రికార్డు ఏదైతే ఉన్నదో కంప్యూటరైజ్ చేసి ఆన్లైన్లో పొందుపరిచి పకడ్బందీగా ఆన్లైన్లో కూడా గోల్మాల్ జరుగుతాయనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరము డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ నాడు వీటన్నిటిని గతంలో ఎట్లయితే మనము అన్ని కాస్తు కాలం పానీలన్నీ మనం అన్ని పానీలు రాతపూర్వకంగా మాన్యువల్ పానీలు ఉంటుండో, ఇప్పుడు మాన్యువల్ కాకుండా పకడ్బందీగా ప్రింట్అవుట్లు తీసుకొని ప్రతి సంవత్సరమే ముప్పై ఒకటి డిసెంబరు ప్రింట్అవుట్ తీసి అవన్నీ భద్రపరుస్తూ రికార్డులు భద్రపరుస్తాము. అంటే ఒక దగ్గర అన్యాయం జరిగితే, పొరపాటు జరిగితే ఇంకో దగ్గర మళ్ళీ మనకు అవన్నీ రికార్డులు దొరికే విధంగా ఇంత పకడ్బందీగా చట్టం చేస్తా ఉన్నారు. మీకు తెలుసు, ఆరు గ్యారంటీల పథకం మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెడితే పది సంవత్సరాలు వీళ్ళకి అధికారం ఇస్తే పది సంవత్సరాలు మొత్తం అస్తవ్యస్తం, ఎకనామిక్ ఆర్థిక వ్యవస్థనే అస్తవ్యస్తం చేసిండ్రు, మొత్తం అన్యాయం చేసిండ్రు, పనికిరాని పనులన్నీ చేసి భ్రష్టు పట్టించేసిండ్రు తెలంగాణ రాష్ట్రాన్ని. ప్రభుత్వం మారి ప్రజలందరూ ప్రభుత్వాన్ని మార్చేస్తే ఇచ్చిన హామీలు ఇంకెప్పుడు నెరవేరుస్తారు, ఇచ్చిన హామీలు ఇంకెప్పుడు నెరవేరుస్తారు. సంవత్సరం తిరగక ముందే ధర్నాలు, పది సంవత్సరాలు కళ్ళు మూసుకొని నిద్రపోయినరు, అవకతవకలు అన్ని మొత్తం భ్రష్టు పట్టించేసింది తెలంగాణ రాష్ట్రాన్ని. ఇది కాదు అని, కానీ మళ్ళీ చట్టంలో అట్లుంది, ఏం మార్పులు చేసుకోలేని పరిస్థితి.
ఇక్కడ అడిగితే తహసీల్ ఆఫీస్లో అడిగితే ఆర్డీఓ ఆఫీస్ అంటారు, ఆర్డీఓ ఆఫీస్ పోతే కలెక్టర్ అంటారు, కలెక్టర్ అంటే సీసీఎల్ అంటారు. ఎక్కడ కూడా ఎవరి చేతిలో కూడా ఆ చట్టం ప్రకారం మారడానికి లేదు. ఈ చట్టం ధరణి అంటే ఒక కుతంత్రంతో హైదరాబాద్లో ఉన్నటువంటి ఖరీదైన భూములు ఏ విధంగా కొల్లగొట్టాలి అనే ఒక దురాలోచనతోని అప్పటి ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వంలో ఉన్న పెద్ద నాయకులు వారందరూ ఆ భూమిని కాజేసే విధంగా ఈ ధరణి చట్టం తీసుకురావడం జరిగింది. దాంతోనే వీళ్ళందరికీ, ఈ రైతులకందరికీ, సామాన్య రైతులకు బాధలు మొదలైనవి, కష్టాలు మొదలైనవి. ఇవన్నీ ఆలోచించినాం. ఆలోచించి మళ్ళీ ఆ ప్రభుత్వాన్ని దీంట్లో ఒక భాగం వారు చేసిన పనులు ఇచ్చిన హామీలు నెరవేరలేదు. ఈ ధరణితోని ఎన్ని సమస్యలు ఉన్నాయో మీరందరూ ఆ ప్రభుత్వాన్ని గద్దె దించేదంటే నిజంగా ధరణి కూడా ఒక కారణం చెప్పిన మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షులు ఉన్నప్పుడు అప్పుడు మా ప్రభుత్వం వస్తే ధరణిని బంగాళాఖాతంలో వేసి రైతు సమస్యలను తీర్చే విధంగా భూభారతి చట్టం తీసుకొస్తుందని చెప్పిండ్రు. ఇప్పుడు తీసుకురావడం జరిగింది. మొన్ననే అంబేద్కర్ జయంతి ఏప్రిల్ పద్నాలుగు నుండి దీన్ని అమలు అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఇక చాలా వివరంగా చెప్పిండ్రు ఆర్డీఓ గారు. అయితే నేను కొంచెం బ్రీఫ్గా మీకు చెప్తా ఉన్నా. ఇప్పుడు మీకు ఒకవేళ ఏదైనా సమస్య ఉంటే సీసీఎల్ లెవెల్ వరకు పోవాల్సి వస్తుంది. ఇప్పుడు అట్లా కాదు. ఇట్లా మీకు ఇక్కడికిక్కడనే తహసీల్ లెవెల్లోనే, తహసీల్దార్ లెవెల్లోనే యాభై శాతం మీ సమస్యలన్నీ తీరిపోతాయి. ఆర్డీఓ లెవెల్లో ఇంకొక ఇరవై ఐదు శాతం, డెబ్బై ఐదు శాతం సమస్యలు తీరిపోతాయి. కలెక్టర్ లెవెల్లో తొంభై శాతం సమస్యలు తీరిపోతాయి. సీసీఎల్ లెవెల్కి ఒక పది పర్సెంట్ పోతాయి. కోర్టులో కేసులు ఉన్నటువంటి అట్లాంటివన్నీ ఆ లెవెల్ వరకు పోతాయి. మిగిలిన ఇక్కడనే సమస్యలు సాల్వ్ చేయడం జరుగుతుంది. జూన్ రెండవ తేదీ నుండి మీ అందరికీ కూడా అప్పుడు ఎట్లయితే రెవెన్యూ సదస్సులు పెట్టినామో ధరణి ప్రక్షాళన కార్యక్రమం, ధరణి ప్రక్షాళన కార్యక్రమంలో రెవెన్యూ టీంలు మొత్తం మన గ్రామ గ్రామానికి వచ్చి కొన్ని సమస్యలు అక్కడి ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర దిశలన్నీ కూడా పకడ్బందీగా దానికి హద్దులేమో నిర్ధారించి దాన్ని స్కెచ్ గీసి దాని పటం పటం గీసి దాన్ని పాస్బుక్ లో మరి ఎంట్రీ చేస్తారు. మీకు ఎవరైతే కొంటారో వాళ్ళకి వచ్చిన పాస్బుక్ ల ఆ పటాన్ని కూడా మొత్తం సర్వే పటాన్ని కూడా దాంట్లో పాస్బుక్ లో ఎక్కిస్తారు. మళ్ళీ వాళ్ళు ఎవరికైనా అమ్మేటప్పుడు అమ్మిన భాగం ఎంతైతే ఉంటుందో దాన్ని డిలీట్ చేస్తారు. మరి అప్పుడు అట్లా అట్లా లేదు ఎక్కడ కూడా. విచ్చలు విడిగా చేసిండ్రు, ఎట్లా పడితే అట్లా దోసుకున్నారు, మొత్తం చేతి వాటం దళారుల వ్యవస్థ వచ్చింది. ఒకరి భూమి ఒకరికి ముప్పై ఎకరాలు ఉంటే మూడు ఎకరాలు పడింది, మూడు ఎకరాలు ఉంటే మూడు గుంటలు పడింది, మళ్ళీ ఏ భూమి లేనివానికి యాభై ఎకరాలు పడింది. అంటే ఎట్లా పడితే అట్లా చేసుకోవచ్చు. ఇంతకుముందే కలెక్టర్ గారికి నేను పెట్టినాను, ప్రభుత్వ స్థలాలు ఏవైతే ఉన్నాయో కేవలం ధరణిల వల్ల కంప్యూటర్ల ఆన్లైన్లో మాత్రమే ఎక్కినాయి. ఎలాంటి ప్రొసీడింగ్ లేదు, ఎలాంటి సర్వే లేదు. కొన్ని తహసీల్దార్లకు తెలిసి జరిగినాయి, కొన్ని తహసీల్దార్లకు తెలియకుండా జరిగినాయి. కేవలం కంప్యూటర్ ఆపరేటర్లు వాళ్ళు ఆన్లైన్లో ఎక్కించేసింది అయిపోయింది. ప్రభుత్వ మొత్తం పట్టాలు రావడం జరిగింది. ఐదు వందల ఎకరాలు ఒక ఫారెస్ట్ ల్యాండ్ మొత్తం ప్రభుత్వ భూమి రైతులకు లక్ష లక్ష రూపాయలు తీసుకొని వారి పేరు మీద నాగదర్ గ్రామంలో ఇట్లా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కంగ్టి మండలంలో బీద రైతుల భూములన్నీ కూడా సిబిఐ దాంట్లో కేసులు ఉన్నాయని చెప్పేసి చాలా మటుకు సిబిఐ సిబిఐ అనే పడడం జరిగింది. ఇంకా కొన్ని నాగల్గిద్ద మండలంలో కూడా ఈ సిబిఐ అని పడడం జరిగింది. అయితే ఇంత పక్కడబందీగా సర్వే చేసి అవన్నీ పట్టాన్ని మొత్తం పాస్బుక్ లో ఇచ్చి అమలు పరచడం జరుగుతూ ఉంది. ఇక పావతి పెండింగ్ సక్సెషన్, చాలా రోజుల నుంచి సక్సెషన్ ఏవైతే ఉన్నాయో ఆ సక్సెషన్ సంబంధించి తండ్రి చనిపోతే పిల్లల పేరు మీదకి ఇప్పుడు ఊర్లో ఇద్దరు ఉంటుండ్రి, ఇంకో ఇద్దరు అన్నదమ్ములు బొంబాయి బతకని పోతుండ్రి. ఆ ఇద్దరు అన్నదమ్ములు వచ్చి సార్ మేమే వారసులం అని తహసీల్దార్కి ఏమన్నా న్యాయానో భయానో ఇచ్చేసి లేదంటే భయపెట్టి మేమిద్దరమే అన్నదమ్ములం అంటే ఒక స్లాట్ బుక్ చేసుకుంటే ఖచ్చితంగా ఒక రోజు లోపల స్లాట్ దాని ప్రకారం ఎవరు అప్లై చేసుకుంటే వాళ్ళ పేరు మీద చేయాల్సింది. కానీ అట్లా కాదు.
మరి దీనికి శాశ్వత పరిష్కారం చూడాలనే ఉద్దేశంతో అప్పీల్ వ్యవస్థ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఎంఆర్ఓ ఇచ్చిన ఆర్డర్తో మీరు సంతృప్తి చెందకపోతే ఆర్డీఓ గారి ముందు అప్పీ అప్పీల్ వేసుకోవచ్చు. ఆర్డీఓ గారు ఇచ్చిన ఆర్డర్తో కూడా సంతృప్తి చెందకపోతే కలెక్టర్ గారి ముందు అప్పీల్ వేసుకోవచ్చు. కలెక్టర్ గారు ఇచ్చిన ఆర్డర్తో కూడా సంతృప్తి చెందకపోతే ల్యాండ్ ట్రిబ్యునల్ ముందు మీరు అప్పీల్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా భూ సమస్యలన్నీ కూడా రెవెన్యూ సిస్టంలోనే పరిష్కారం అయ్యే విధంగా, సివిల్ కోర్టు వరకు వెళ్లకుండా మన సిస్టంలోనే పరిష్కారం అయ్యే విధంగా కొత్త చట్టం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైనా మరి severe civil dispute, title dispute ఉంటేనే సివిల్ కోర్టుకు రెఫర్ చేసే విధంగా ఈ కొత్త చట్టం ఏర్పాటు చేయడం జరిగింది. అలానే ఇంకొక ప్రధాన సమస్య భూ సరిహద్దుల సమస్య కొంతమంది రైతులు చూస్తూ ఉంటారు. వారు వృత్తిరీత్యా కానీ ఎక్కడైనా పడవ పెట్టి వేరే హైదరాబాదు, వేరే కర్ణాటక ఇటువంటి చోట ఎక్కడికైనా వెళ్తే వచ్చేలోపు మా భూమిని ఆక్రమించారు, పక్కనున్న రైతులు సరిహద్దులు చెరిపేసి వచ్చారు. ఈ విధంగా కొన్ని మనకు కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. క్షేత్రస్థాయిలో ఈ సమస్య మీద గొడవలు, కలహాలు కూడా అవుతూ ఉంటాయి. మరి దీనికి కూడా శాశ్వత పరిష్కారం చూపించే విధంగా ప్రతి భూకమతానికి కూడా ఒక భూధార్ అనే నెంబరు ఇవ్వడం జరుగుతుంది. ఏ విధంగా అయితే ప్రతి వ్యక్తికి ఆధార్ అనే యునిక్ నెంబర్ ఉందో ప్రతి భూకమతానికి కూడా ఒక నెంబర్ ఉంటుంది. ప్రతి భూకమతానికి కూడా జియో కోఆర్డినేట్స్ తో ఫిక్స్ అయిన భూమి పటం తయారు చేసి రైతుకిచ్చే పట్టదారు పాస్బుక్ లోనే ఆ భూ పటం కూడా మ్యాప్ పెట్టి ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా చేయడంతో ప్రతి రైతుకు కూడా వారి యొక్క రెండు ఎకరాలు మూడు ఎకరాల భూమి ఎక్కడుందన్నది ఫిక్స్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ భూ సరిహద్దుల కొట్లాట్లు తగ్గి ప్రతి రైతుకు కూడా ఒక భద్రతా భావం తెచ్చే విధంగా ఈ భూధార్ అన్నది ఏర్పాటు చేయాలని కూడా నిర్ణయించడం జరిగింది. సో ఈ విధంగా ప్రతి భూ సమస్య కూడా ఒక కాల పరిమితి అన్నది ఇవ్వడం జరిగింది. సక్సెషన్ పౌతి చేయాలి అంటే ముప్పై రోజుల కాల పరిమితి ఇవ్వడం జరిగింది. ముప్పై రోజుల్లోగా చేసి నిర్ణయం తీసుకోకపోతే ఆటో సక్సెషన్ అంటే ఆటోమేటిక్గా సక్సెషన్ అన్నది గ్రాంట్ అయ్యే విధంగా కూడా సాఫ్ట్వేర్లో మనకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనివల్ల జవాబుదారీతనం అన్నది పెరుగుతుంది. ప్రతి సమస్య కూడా నిర్ణీత కాలంలో పరిష్కారం అయ్యే విధంగా ఎంఆర్ఓస్, ఆర్డీఓస్ అందరికీ కూడా ప్రతి మాడ్యూల్లో కూడా టైం లిమిట్ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు ఇంతకుముందు సాదా బైనామా అప్లికేషన్స్ సాదా బైనామా ఇంప్లిమెంట్ చేసుకోవడానికి అప్లికేషన్స్ పెట్టడం జరిగింది. మరి అవి ఇంతకుముందు మనకు పరిష్కారం చేయడానికి అవకాశం ఉండేది కాదు. ఇప్పుడు కొత్త చట్టంలో సాదా బైనామా పరిష్కారం చేయడానికి కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ కోర్టులో ఈ సాదా బైనామాలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. అలానే ఇంతకుముందు ఇనాం భూములలో ఓఆర్సీలు వచ్చాయి, కానీ అవి ఇంప్లిమెంట్ కాలేదు. ప్రొటెక్టెడ్ టెనెంట్స్ ఉన్నారు, థర్టీ ఎయిట్ సర్టిఫికేట్స్ వచ్చాయి, అవి ఇంప్లిమెంట్ కాలేదు. కోర్టు ఆర్డర్లు ఉన్నాయి, అవి ఇంప్లిమెంట్ కాలేదు. ఇవన్నీ కూడా ఆర్డీఓ గారి ముందు ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం అయ్యే విధంగా భూభారతి చట్టం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ విధంగా ఏవైతే భూ సమస్యలు ఉన్నాయో చాలా సులభతరంగా త్వరితగతిన పరిష్కారం అయ్యే విధంగా రైతులకు భూ హక్కులు ఇచ్చే విధంగా కొత్త చట్టం ఏర్పాటు చేశారు. మరి ఈ చట్టంలో ఉన్న నియమాలన్నీ కూడా రైతులు అర్థం చేసుకొని ఈ చట్టాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలానే మన రెవెన్యూ యంత్రాంగం కూడా ఈ చట్టానికి సంబంధించిన ఏవైతే ప్రొవిజన్స్ ఉన్నాయో అవన్నీ కూడా రైతులు భూ సమస్యలతో వచ్చినప్పుడు త్వరగా అవన్నీ కూడా పరిష్కరించి వారికి న్యాయం చేకూరేలా అందరూ కూడా కృషి చేయాలని కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.